నమస్తే, YR5 news కి స్వాగతం.
అసలు ఎవడికి మెడను.
ఒక 2 ఫీట్, ఒక 2 ఫీట్ అంతే.
జరమనా జరమనా యూతురా.
అమ్మా, మొన్ననే మన పార్టీలోకి రవి, రాము, పరమేశ్ అంతా కూడా, ఈశ్వర్, ఇక్కడ ఈ వర్గమంతా కూడా మన పార్టీలోకి వచ్చి సపోర్ట్ చేస్తా ఉన్నా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మీ అభిమానానికి నా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఉండే రాజకీయాలు ఏ విధంగా మనం చూస్తా ఉన్నాం. రాజకీయాలంటేనే గౌరవం లేకుండా పోతా ఉంది. ఎందుకంటే ఇలాంటి క్యాండిడేట్ తెలుసు కదా, బీజేపీ క్యాండిడేట్ నిలబడి మూడు జెండాల పార్టీ తరఫున నిలబడి మూడు జెండాలు ఏకమై వాళ్ళు కూటమి తరపున బీజేపీ క్యాండిడేట్ నిలబడినాడు. మనం సింగిల్ జెండాతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్న పరిస్థితి ఉంది. ఏదన్నా పేదల పక్షాన, పెత్తందారుల పక్షాన ఎలక్షన్ జరుగుతూ ఉందమ్మా. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ నిలబడినాడు. పెత్తందారుల పక్కన చంద్రబాబు నాయుడు వాళ్ళు సపోర్ట్ చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. 14 ఏళ్ళ పరిపాలన చూసాం చంద్రబాబు నాయుడుది. ఉండండి, మాట్లాడదండి. 14 ఏళ్ళ పరిపాలన చూసాం. ఆ 14 ఏళ్లలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు సంబంధించిన స్కీమ్ ఏదైనా పెట్టాడో ఒకటి ఆలోచన చేసుకోండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మన 14 ఏళ్ల పరిపాలనలో ఓట్లు దండుకుపోయినాడు, కానీ ఏ ఒక్కటి కూడా మంచి పని చేస్తామని చెప్పేసి ఆలోచన చంద్రబాబు నాయుడు రాలే. ఏదన్నా నా మాట వింటారులే, అమాయకులు ఓట్లు వేస్తారులే, మనం ఆ విధంగా ఓట్లు వేసుకున్నాడు. కానీ పేదల పక్షాన ఎలాంటి సహకారం అందిలే. ఒక్క సెంటు భూమి కూడా పేదలకు ఇచ్చిన పరిస్థితి లేదు. ఆ విధంగా ఆయన 14 ఏళ్ళు పరిపాలన చేసినాడు. అదే రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక ఆయన చేసిన కార్యక్రమాలు రైతులకి ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు. రైతులకి రైతు భరోసా, రైతు రుణమాఫీ చేసినాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని వేసినాడు, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినాడు, స్థలాలు కేటాయించినాడు. దాంతోపాటు ఇది ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టి అందరికీ సపోర్ట్గా నిలబడినాడు. అదే పొదుపు సంఘాలను కూడా బాగా ఫైనాన్షియల్గా పైకి తీసుకురావాలని చెప్పేసి చాలా కృషి చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత ఎంతో పునర్జన్మనిచ్చి ఈరోజు ఎంతో మందికి బతికి పట్టగట్టారు. అలాంటి మంచి మనిషి మనకు లేకుండా పోయిన తర్వాత మళ్ళీ మిగతా ఇద్దరు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా పనిచేసినా ఎలాంటి సమస్య లేదు, ఏది కూడా ప్రజలకు ఇచ్చింది ఏం లే. ఏదన్నా మీరు ఆలోచించుకోవాలా. మళ్ళీ ఈ విధంగా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు అందరికీ సహకారం ఇచ్చింటే చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళ పరిపాలన ఏం లేదు. ఏమిటే ఒకటి, చంద్రబాబు నాయుడు రామారావు వెనుపోటు పొడిచినాడు, అధికారం లాక్కున్నాడు తప్పితే ఏమీ లేదని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరంతా కూడా. మనం జగన్మోహన్ రెడ్డికి ఇంకో 5 ఏళ్ళు ఇస్తే తప్పేమైనా ఉందా అని చెప్పేసి ఆలోచన చేసుకోండి మీరంతా కూడా. ఏదో ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన బాధ్యతాయుతంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తా ఉన్నాడు ఈ రాష్ట్రంలో. డెవలప్మెంట్ కూడా జరిగింది బాగా. క్రాంతినగర్లో కూడా 2004లోనే తాగునీటి సమస్య కానీ రోడ్లు కానీ మనం అప్పుడు రాజశేఖర హయాంలోనే వేసాం ఇవన్నీ కూడా. ఇంకా ఇప్పుడు కూడా చేస్తా ఉన్నాం. ఈ డెవలప్మెంట్ భాగంలో ఇప్పుడు కూడా మన పరంగా ఈరోజు చాలా ఏరియాలో కూడా రోడ్లు ఇచ్చే పరిస్థితి ఉంది. ఆ విధంగా ఈరోజు పరిపాలన కొనసాగుతూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు పేదల పరంగా అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టి పేద అమ్మఒడి అమ్మ అకౌంట్లో డబ్బులు వేసి స్కూల్కి పంపించి చదివించమని చెప్పేసి ఆయన తాపత్రయపడతా ఉన్నాడు. ఎందుకంటే పేదలకు చదువుకుంటేనే ఆ కుటుంబం బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. మళ్ళీ ఆ విధంగా ఈరోజు ప్రతి తల్లి కూడా స్కూల్ పంపించాలని చెప్పి ఆలోచన వచ్చింది. మా పిల్లలు బాగుంటే చదువుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో స్కూల్కి పంపిస్తా ఉన్న పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉంది. ఏదున్నా కూడా ఆదో మీరంతా ఒకటి చెప్తాను, ఆయనే మీకు ఎలాంటి బాధ్యత లేకుండా అన్ని విధాలుగా ఆయనే ఈరోజు తానే పనిచేస్తా ఉన్నాడు. ఏదున్నా ఆ పిల్లోడికి విద్యాకానుక, విద్యా వసతి, విద్యా దీవెనతో పాటు గోరుముద్ద తినిపిస్తా ఉన్నాడు. దాంతోపాటు 8వ క్లాస్ ట్యాబ్లు ఇస్తా ఉన్నాడు. బైజూస్ అనే దాన్ని తీసుకొచ్చి ఇంట్రొడ్యూస్ చేస్తా ఉన్నాడు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేశారు. 6వ క్లాస్ నుంచి ఇంగ్లీష్ మీడియం చదవాలి పిల్లోడు అని చెప్పేసి. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం చదువుకుంటేనే భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తే అదే చంద్రబాబు నాయుడు దాన్ని వ్యతిరేకించినాడు. ఇలాంటి మూర్ఖులు మనం 14 ఏళ్ళు చూసామంటే బాగా ఆలోచన చేసుకోమని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ మీ నాశనాడు 14 ఏళ్ళు పరిపాలన చేసినాడమ్మా. మళ్ళీ ఏ ఒక్కటైనా క్రాంతినగర్ చేశారని చెప్పేసి ఆలోచించుకోండి. మన ప్రభుత్వంలోనే, మనం రాజశేఖర హయాంలోనే మనం డెవలప్మెంట్ చేసాం కానీ ఏ ఒక్కటి కూడా వాళ్ళు చేయలేదని చెప్పేసి కూడా, తాగునీటి సమస్య ఏ విధంగా ఉండేది, రోడ్డు లేక ఏ విధంగా ఉండేది అని చెప్పి కూడా మీరు ఆలోచన చేసుకోమని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది.
అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ లోపల ఉన్న వారికి ఆర్థికంగా పైకి తీసుకురావాలని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని అందిస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. 3000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా ఏ రాష్ట్రంలో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా 3000 పెన్షన్ లేదు. మన రాష్ట్రంలోనే మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారంగా 3000 చేశారు. అదే కాకుండా స్థలాలు 10,000 మందికి ఇచ్చాం. దాదాపుగా 10,000 మందికి స్థలాలు కేటాయించి మీ పక్కన మన దానాపురం రోడ్లో 5,000 మందికి ఇల్లు కడతా ఉన్నాం ఇప్పుడు. ఇది ఎందుకు ఆలస్యమైందంటే దానికి కూడా కారణం చంద్రబాబు నాయుడే. ఆలస్యానికి కారణం చంద్రబాబు నాయుడు. ఎందుకంటే 30 లక్షల మందికి స్థలాలు కేటాయిస్తా ఉంటే రాష్ట్రంలో అదే జగన్ రాజశేఖర రెడ్డి చంద్రబాబు నాయుడు అడ్డు.